ఈరోజు ఓ వ్యక్తి మాట్లాడుతున్నాడు, జిలాన్ అనే వ్యక్తి. ఈ మాది బిల్లుకు సంబంధించినది గాను 8 నెలలకు గాను మాకు ఇవ్వాల్సింది 7 లక్షల చిల్లర అయితే 4 లక్షల చిల్లర రాసి దౌర్జన్యంగా వైఎస్ఆర్ ప్రభుత్వంలో దాంట్లోకి వెళ్ళిపోయి ఆయన రాసిన తర్వాత కానీలే ఏదో పోనీలే 4.20 అయినా రాసినారులే అని అనుకుంటే ఇప్పుడు కూడా మాకు డబ్బులు ఇవ్వకోకుండా మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్ చూసినాను నేను. చూసిన తర్వాత మాకే 2 కోట్లు బాగినారని చెప్పేసి రివర్స్ మాట్లాడడం జరిగింది ఆయన. ఇది ఎంతవరకు న్యాయము? చేసిన డబ్బులే మాకు రావడం లేదు. ఈ పొద్దుటి కూడా దొరక్కోకుండా తిరుగుతున్నాడు ఆయన. మాతోనే డబ్బులు తీసుకొని మమ్మల్ని పెట్టించి బండ్లు పెట్టుకోండి బాగుపడతాం అని చెప్పేసి పెట్టించుకున్న తర్వాత బిల్లు అవుతుందని చెప్పేసి 3 ఏళ్ళ పన్న పెండింగ్ పెట్టి తీరా బిల్లు అయ్యే మూమెంట్లో రాపిచ్చిన తర్వాత నేను ఇస్తానని చెప్పి ఈ రోజు కూడా దొరక్కోకుండా తిరుగుతున్నావు నువ్వు. నీకు అంత డబ్బులు ఎక్కడివి? అంత డబ్బులు 2 కోట్ల డబ్బులు ఎక్కడివి నీకు? మాకు తెల్దా వర్క్ ఎంత జరిగిండేది, ఏం జరిగిండేది ఆడ మాకు తెలుసు. మేము ఫస్ట్ నుండి ఆడ స్టార్టింగ్ నుండి ఆడ ఉన్నాము. మాకు తెలియదా డబ్బులు ఎంత జరిగిండేది, ఎంత జరిగింది, ఏం కథ అనేది? ఎక్కడి నుండి వచ్చినాయి నీకు 2 కోట్ల డబ్బులు? అది వర్క్ జరిగినా కూడా అంత నీకు లేదు వర్క్, అది 1.70 కంటే ఎక్కువ లేదు వర్క్. అది ఎక్కడి నుండి వచ్చినాయి అంత డబ్బులు నీకు? మొత్తం ట్రాక్టర్ కానుంటే, లేబర్ కానుంటే, మొత్తం జేసీబీ కానుంటే, జేసీబీ నాది పెట్టి 8.5 నెలలు పెడితే లాస్ట్కు 7 లక్షల చిల్లర అయితే లాస్ట్కు దౌర్జన్యంగా 4,20,000 రాస్తావు. నువ్వు కాదా రాసింది? రాపిచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది దౌర్జన్యం కాదా? ఇంతవరకు వైఎస్ఆర్ గవర్నమెంట్ అంటివి, వైఎస్ఆర్లతో సపోర్ట్కి పోతివి, ఈరోజు మళ్ళీ టీడీపీ అంటున్నావు. ఎవరన్నా కానీ మాకు డబ్బులు ఇవ్వాలి, అంతే న్యాయం చేసి డబ్బులు ఇవ్వాలి. మొత్తం ప్రతి ఓడు కష్టపడినవాడు అంతా ఆడున్నాడు, ప్రతి ఓనికి నువ్వు డబ్బులు ఇవ్వాలా. లాస్ట్కి ఇంజనీర్ కానుంటి, లేబర్ కానుంటి, బేల్దారి కానుంటి, ప్లాస్టింగ్ చేసేవాడు కానుంటి ఎంత డబ్బులు ఇవ్వాలో కూడా మాకు తెలుసు, అంత లిస్ట్ ఉండే. మొత్తం ప్రతి ఓడు బలైన దాంట్లో. ఈ పొద్దుడు కూడా న్యాయం జరగాలి. 5 సంవత్సరాలు అవుతుంది. ఆస్తులు అమ్ముకున్నాం, తీర్మానంగా ఆస్తులు అమ్ముకుని రోడ్డును పడినావు. నువ్వు చేసిన పనికి ఏం చెప్పినావు? వస్తాది లాభం వస్తుంది తీసుకున్నావు అని చెప్పి లాస్ట్కి అన్ని పనులు చేపించుకున్న తర్వాత నువ్వు ఏం నాకేం సంబంధం అనే సాటికి వచ్చినావు నువ్వు దౌర్జన్యంగా. అంటే నువ్వు రౌడీ షీటర్ అనే కదా, నిన్ను ఏమనలేమనే కదా ఈరోజు నువ్వు మాట్లాడుతున్నది. ఎన్ని రోజులు జరుగుతుంది దౌర్జన్యం? పోతాం డిఎస్పీ సార్ ఆఫీస్ దగ్గరికి పోతాం, కంప్లైంట్ ఇస్తాం. ఇది బాధ, చాలా దారుణం, ఇది చాలా దారుణంగా మోసం చేసినావు నువ్వు మమ్మల్ని. ఈరోజు ఎవరి దగ్గర పోతే పేరు చెప్తావు, రామలింగారెడ్డి అని అంటావు. రామలింగారెడ్డి అని నాకు సంబంధం లేదంటాడు, జిల్లా నడుకొని అంటాడు. జిల్లా దగ్గరికి పోతే నువ్వేం చెప్తావు, డబ్బులు రాలేదు అంటావు. డబ్బులు వచ్చినా కూడా నువ్వు లేకున్నావు కదా. ఇప్పటికైనా నువ్వు న్యాయం చేయాలి కదా. మళ్ళీ ఈరోజు నాకు 2 కోట్లు బాకీ నువ్వు పోతే ఎంతవరకు న్యాయం ఇది? నిన్ను అదే అటుకు పోతే ఆయన ప్రభాకర్ చౌదరి సార్ డబ్బులు ఇవ్వాలంటావు, అటు పోతే ఆయన పోతే అటుకి అడిచినాడు, ఎందుకు దిగినారా మీరు దీంట్లోకి అన్నాడు. కానీ ఏదో అన్నీ లేరా నేను ఇప్పిస్తలేరా అని చెప్పినాడు. ఇంతవరకు వెయిట్ చేసినాం, మళ్ళీ ఆయన కూడా ఇన్వాల్వ్ చేసినావు. ఇంతవరకు ఆయన ప్రభాకర్ చౌదరి సార్ దగ్గర పోయినాం, పోతే ఏం సార్ ఇట్లా జరిగింది అన్నాం. పోనీ ఎందుకు పెట్టినారా, దాంట్లోకి ఎందుకు పెట్టినారా అని అడిచినాడు. అడిస్తే సరే లేరా నేను ఏదో వాడు ఏదో ఇబ్బంది పడినా అంటాడు, వస్తాయిలే బిల్లు వచ్చినప్పుడు డబ్బులు ఇప్పిస్తారని చెప్పింటేనే ఇంతవరకు వెయిట్ చేసినాం. మళ్ళీ ఈ రోజు 2 కోట్లు బాకిన్నాడంటే ఇంకా ఎవరిని అడగల మేము? ఏ దేవుడిని అడగల మేము? ఇంకా ఇంట్లో ప్రతి ఓడు కష్టపడిన ఆస్తులు అమ్ముకున్నాం, విడిచిపెట్టేదేం ఉండదు. పోతాం స్టేషన్కే పోతాం. ఇంకా ఆశ అయితే మేమేదో ఆయన చెప్పినాడని చెప్పేసి ఇన్ని రోజులు వెయిట్ చేసినాం. మళ్ళీ రివర్స్ ఆయన మీదకే కేసు పెట్టినప్పుడు ఇంకా మా డబ్బులు ఎట్లా పోతాయి? ఏం చేయాలి మేము? ఎవరిని అడగాల? అందుకే కంప్లైంట్ ఇచ్చే పోతాం, డిఎస్పీ సార్ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇస్తాం మేము పోయి అందరం ఇస్తాం.